మీటర్ల పరుగు పందెం ఇక్కడ పాల్గొన్న వారు చూస్తే శ్రీ కాళ్ళ శ్రీనివాసులు గారు, రామ్మోహన్ రావు గారు, రఘురామ
అన్నా కొంచెం అన్నా నా ఆగా నా ఉండండి. నా స్పీకర్ గారు హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ని ప్రారంభిస్తున్నారు. విజిల్ రెడీగా ఉందా? One two three start.
Gadde Rammohan Rao గారు అత్యంత వేగంగా పరిగెత్తున్నారు. ఆ పక్క ఇంకో ఆ పక్క ఆంజనేయులు గారు,
నెక్స్ట్ టీం రెడీ అవ్వాలి.
ఆంజనేయులు గారు ఫస్ట్.
ఎవరు ఎవరు గెలిచారు?
ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు అత్యంత వేగంగా పరిగెత్తి, అదేదో బోల్టా, ఉసేన్ బోల్టా, ఉసేన్ బోల్ట్, ఉసేన్ బోల్ట్ కన్నా అత్యంత వేగంగా పరిగెత్తారు.
ఆంజనేయులు గారు మొదటి స్థానం సంపాదించారు.
ఎవరెవరు ఫస్ట్ లిస్ట్ ఆడుంటది.
నెక్స్ట్ మహిళలమ్మ. నెక్స్ట్ అన్న ఎవరైతే బిలో సిక్స్టీ ఉన్న వాళ్ళందరూ కూడా రన్నింగ్కి రావాలి ప్లీజ్. జయనాగేశ్వర అన్న, అన్న జయనాగేశ్వర అన్న బిలో సిక్స్టీ అన్న, విజయ్ అన్న మీరు కూడా
అయిపోయింది అయిపోయింది. విజయన మంత్రి సత్యకుమార్ గారు కూడా రావాలి తొందరగా.
ఫిఫ్టీ అందరూ కూడా రావాలి. సత్యాన్న రావాలి, కన్నబాబు అన్న కూడా రావాలి.